పాలస్తీనాపై ఇజ్రాయెల్ బాంబులతో విరుచుకుపడింది. గాజా సిటీలోని శరణార్థి పాఠశాలపై జరిపిన వైమానిక దాడిలో పదహారు మంది మృతి చెందారు. ఇరవై ఒక్క మంది తీవ్రంగా గాయపడ్డారు. పాఠశాల భవనం శిథిలాల కుప్పగా మారింది. మళ్లీ దాడి జరుగుతుందన్న సమాచారంతో ప్రజలు పారిపోతుండగా ఇజ్రాయెల్ బాంబుల వర్షం కురిపించింది. వెస్ట్ బ్యాంక్లో జరిపిన రెండు వైమానిక దాడుల్లో తొమ్మిది మంది మిలిటెంట్లు హతమైనట్లు ఐడీఎఫ్ ప్రకటించింది. ఇజ్రాయెల్ దాడుల్లో ఇప్పటివరకు నలభై వేల మంది పౌరులు మరణించారు. టెహ్రాన్లో హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియా, బీరూట్లో హెజ్బుల్లా కమాండర్ ఫౌద్ షుక్ర్ హత్యల తర్వాత ఉద్రిక్తతలు తారాస్థాయికి పెరిగాయి. ఇజ్రాయెల్పై హెజ్బుల్లా దాడులు జరిపే అవకాశం ఉందని, తాము కూడా ప్రతీకారం తీర్చుకుంటామని ఇరాన్ సుప్రీం లీడర్ ఖమైనీ హెచ్చరించారు. ఇజ్రాయెల్ కూడా ఇరాన్తో పాటు హెజ్బుల్లాకు గట్టి హెచ్చరికలు చేసింది. మరోవైపు ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కోసం చర్చలు కొనసాగుతాయని, అందుకోసం ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొస్సాద్ చీఫ్ బృందం కైరో చేరుకుందని ఈజిప్ట్ తెలిపింది. హనియా హత్య తర్వాత ఉద్రిక్తతలు మరింత పెరిగిన నేపథ్యంలో కాల్పుల విరమణ ఒప్పందాన్ని అవకాశంగా ఉపయోగించుకోవాలని ఇజ్రాయెల్ను అమెరికా కోరుతోంది.